మహబూబాబాద్ జిల్లాలో చైన్ స్నాచర్లు హల్చల్ చేస్తున్నారు. కృష్ణా కాలనీలో వాకింగ్ చేస్తున్న మహిళ మెడలో నుంచి దుండగులు మూడు తులాల బంగారు చైన్ను అపహరించారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. మహబూబాబాద్ జిల్లాలో చైన్ స్నాచర్లు హల్చల్ చేస్తున్నారు. కృష్ణా కాలనీలో వాకింగ్ చేస్తున్న మహిళ మెడలో నుంచి దుండగులు మూడు తులాల బంగారు చైన్ను అపహరించారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.